విద్యార్థులకు పాఠాలు చెప్పవలసిన ఉపాధ్యాయులే మహిళలపై, మెయిన్గా బాలికలపై లైంగికంగా వేధించడం జరుగుతుంది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే తెలంగాణలోని నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న Telugu teacher Shekhar and social teacher అయిన ఆంజనేయులు అనే ఇద్దరు వ్యక్తులు కూడా ఆడపిల్లలపై చాలా అసభ్యంగా లైంగికంగా వేధించడమే కాకుండా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు అనేటట్టు అక్కడ చదువుకున్న బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాపోవడం జరుగుతుంది. అయితే మెయిన్గా చూసుకుంటే ఆ గతంలో ఎవరైతే పాత టీచర్లు ఉండారో వాళ్ళందరినీ కూడా వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేసి కొత్త టీచర్ల కింద వీళ్ళనైతే కేవలం ఒక మూడు నాలుగు నెలల కిందటనే ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అయితే వీళ్ళు వచ్చినప్పటి నుంచి కూడా మా మీద ఇలా లైంగిక వేధింపులే కానీ మెయిన్గా మెయిన్గా చూసుకుంటే అసభ్యంగా ప్రవర్తించడం, ఆ డేటింగ్స్ గురించి, ప్రేమ వ్యవహారాల గురించి ఇలా అసభ్యంగా మాట్లాడడం, పుట్టుమచ్చలు చూపించాలని చెప్పి వేధించడం, వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ ఒంటి మీద చీవేసి టచ్ చేయడం అనేటట్టు ఇలా అసభ్యకరంగా ఎవరైతే ఆ సోషల్ టీచర్ ఆంజనేయులే కానీ తెలుగు టీచర్ శేఖర్ కానీ వీళ్ళిద్దరూ కూడా చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు అనేటట్టు ఆ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఎక్కడ చూసుకున్నా కానీ ఇలా విద్యార్థులపై కొంతమంది ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో కొంత దారుణంగా లైంగికంగా ఇలా అసభ్యకరంగా వ్యవహరిస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.
వేరే వేరే టాపిక్స్ చెప్తారు సార్. ఆ లెసన్లు అంటే డేటింగ్ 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 ఉందా సార్? చూడండి.
ఆ చాప్టర్ ఏంటి సార్? ఆ చాప్టర్ గురించి చెప్పండి సార్.
చెప్పాలి సార్.
ఆ చాప్టర్ లో ఉంది ఒక ఒక మ్యాటర్ అయితే వేటి గురించి
బయట చెప్పడమేమో మాతో చూడు సార్.
ఫోర్ టైమ్స్ సార్.
ఉమ్.
చెయ్యరా పనులు పెళ్ళైనాక అంటుంది సార్.
ఆ?
చాలా గలీజ్గా.
ఉమ్.
ఒక టాపిక్ గురించి అడిగితే ఇట్లా ఏంది సార్ చీ అన్నందుకు మీరు బోరా పెళ్ళైనాక అని అంటారు సార్. అంటే గలీజ్ ఎట్లా సార్ అన్నమాట
మీరు అప్పట్లో లేరా అంటున్నారు సార్. సార్ వాళ్ళు పిలుస్తున్నారు, మన తలకాయిందా దిమాగ్ పనిచేస్తున్నా అని తిడుతురు సార్.
తిడుతారు సార్. మన ఆడపిల్ల డేట్ తప్పు పడ్డదని పోతే ఎందుకు వచ్చిన తిక్కలమ్మ మెంటల్ ఆనా అని తిట్టిరంటే ఎట్లా సార్ అట్లా దిమాకు ఉందని అట్లా చెప్తారు సార్?
దిమాక్ ఉందా, తలకాయ ఉందా, పెళ్లి కాకముందుకే
ప్రెగ్నెంట్ అంట, పెళ్లి కాకముందుకే ప్రెగ్నెంట్ అవుతారు, ఆ ఇద్దరు ముగ్గురు ఉంచుకుంటారు. ఆ లెసన్ లేట్ వచ్చింది సార్.
ఆ టాపిక్ ఎందుకు వచ్చింది అసలు? ఆ?
అడగండి సార్, ఆ టాపిక్
అందరినీ సేమ్ గా చూడట్లేదు సార్. చదువుకున్న వాళ్ళు ఒకలాగంటే ఒకలాగంటే
ఉమ్.
చదువుకునే ఎక్కువ అమ్మాయిలు ఉంటే వాళ్ళు ఉంటేనే క్లాస్ క్లాస్ స్టార్ట్ చేస్తారు సార్.
ఉమ్.
లేకుంటే చెప్పరంట.
జరా
చదువు రాకనే కదా సార్ మీ స్కూల్కి వచ్చింది. అమ్మాయిలతో మాట్లాడితే కింద మీద చూసుకుంటే మాట్లాడతారు సార్.
అంటే ఎప్పటి నుంచి ఇట్లా? టూ మంత్స్ నుంచి. ఆగమ్మా ఆగా. ఏం పేరు ఏం పేరు? ఒక్క నిమిషం ఆగు.
మాకు కావాలి సార్. కొత్త స్టాఫ్ వచ్చిన కాంచి ఇట్లా జరుగుతుంది.
ఏం పేరు ఆ సార్ పేరు ఏం పేరు? ఆ? ఆంజనేయులు.
ఆ?
శేఖర్ ఆంజనేయులు.
ఇద్దరా? ఏం చెప్తారు వాళ్ళు? ఒక్కొక్కరు ఆంజనేయులు ఏం చెప్తారు?
సోషల్ ఒక ఆయన తెలుగు
సబ్జెక్ట్ ఏం చెప్తారమ్మా?
Sir Telugu sir social love stories వస్తాయా సార్?
ఉమ్.
చెప్తారు సార్. చెప్పే టాపిక్ ఒకటి, పేరు టాపిక్ ఒకటి సార్. అందులోకి వచ్చిన టాపిక్ ఒక పేరే చెప్తున్నాను.
ట్యాబ్ లో వేరే వీడియోస్ పెట్టి చూపిస్తారంట సార్.
ఆ?
ట్యాబ్ లో వేరే వీడియోస్ పెడతారు సార్, చూపించి బాయ్స్ అందరూ పంపించి చూపిస్తారట. ఎక్కడ నా పుట్టుమచ్చ ఉన్నాయంటే అది ఇప్పి చూపిస్తారు. చూస్తే
ఉమ్.
అమ్మాయి మీద చేసి ఇట్లా రుద్దాలని
ఇక కాదు, ఇక మీరు ఇక సార్ చెప్పేదాన్ని కాదు, ఇంకా మీరు చెప్పే అన్ని సార్ మాకు రాస్తారు కానీ.
మీ క్లాస్ అమ్మాయినా?
మీతోటి ఎవరితో ఎవరో చెప్పిస్తారు మీ వల్ల.
ఉమ్. ఏ క్లాస్? టెన్తా మీరు?
పిల్లలని అబ్బాయిని బయటికి వెళ్ళగొట్టి అమ్మాయిలను మోసి చూపించమన్నాడండి సార్. పాయింట్ ఇప్పి సార్ అమ్మాయిల
ఉమ్.
నాన్న కూడా అంతే చూసాడా సార్? ఏమనంటే
ఫాదర్ లాగే ఏ ఫాదర్ అయినా అట్లా టచ్ చేస్తాడా సార్?
ఇట్లా గుంజుకొని
అంటే తర్వాత పెట్టిస్తానా లేకపోతే పెట్టినా సార్? చెస్ట్ మీద గుద్దే రైట్స్ ఎక్కడి సార్ వాళ్ళకి?
మన వాష్రూమ్ ఒక అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళి వస్తుంటే వెనకాల మాత్రం బ్యాట్ ఘోరంగా చేసింది సార్. అమ్మాయి అయితే ఏమనలేకపోతుంది, సిక్స్త్ క్లాస్ అమ్మాయి.
చెప్పే వయసులో వాళ్ళే చెప్పాల్సింది పోయి
సరే సార్, కావాలి ఎందుకు గలీజ్ ఎందుకు క్లాస్ మాత్రం.
సార్ మాకు స్కూల్.